చెప్పడంతో పాటు ఇక అసెంబ్లీలో ఒక్క రూపాయి కూడా హరీష్ రావు ఏం చేసుకుంటావు చేసుకోపో అని కూడా అన్నాడు అనుకో. ఇక అదో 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 గమ్మత్తుండే అప్పుడు, ఇక అదొక ఆట ఉండే ఉద్యమం టైంలో, అదొక గమ్మత్తుండే. అయితే అట్లా అన్నటువంటి ఆయన ఎప్పుడు అన్నాడు ఆయన? 2014 ముందు ఆయన ముచ్చట. దాని తర్వాత తెలంగాణ వచ్చే, దాని తర్వాత ఆ రాష్ట్రం వేరుపడ్డాక ఎవరి కుంపటాలు పెట్టుకుంటుమి, ఎక్కడ ఎన్నికలు అక్కడ ఆయే, ఇక్కడోడు గెలిచి అక్కడోడు గెలిచే, దాని తర్వాత మార్పులు చేర్పులు కూడా అయిపోయాయి. అక్కడేమో 2 సార్లు మారిపోయి ఆంధ్రలో, ఇక్కడేమో ఉన్న ఒక్క ఆయన 10 ఏళ్ళు పెట్టుకొని మళ్ళీ మొన్న ఒక్కరిని మార్చుకుంటుమి. ఇది మర్చిపోయి 10 ఏళ్ళు పరిపాలించిన కేసీఆర్ యాదికి లేడు, ఇప్పుడు పరిపాలిస్తున్న రేవంత్ రెడ్డి పేరు వస్తలేదు, కిరణ్ కుమార్ అనే పేరు వచ్చింది. ఈయన ఎవరు అనేది పేరే తెలుస్తలేదు. అంటే మొన్న ఆయనతో allu arjun తీసుకుపోయి ఎట్లయితే జైల్లో పెట్టిరో, ఈ Bala Aditya ఈయన పేరు కూడా యాక్టరే కదా, ఆయన ఏదో సినిమాలు తీసిండు కదా 1-2. Bala Aditya ఆయన చిన్న క్యారెక్టర్, అంటే చిన్నప్పటి క్యారెక్టర్లు చేసి తర్వాత తర్వాత కొన్ని సినిమాల్లో కూడా చేసిండు ఆయన. సో ఆయన కిరణ్ కుమార్ అని ఆయనతో పేరు చెప్పి నాలుక కరుచుకొని మళ్ళీ సారీ సార్ అని చెప్పడానికి.